Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మీ దేరంగుల కృష్ణయ్య పులి పట్టిన పసుపు జెండా పులివెందుల్లో అనే అంశంపై విశ్లేషణ. మహానాడు కార్యక్రమం బ్రహ్మాండంగా జరుపుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. రేపటి నుంచి వరుసగా మూడు రోజులు మహానాడు కార్యక్రమం. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు కడపకు చేరుకున్నాడు అని సమాచారం అందింది. రేపటి నుంచి మూడు రోజుల పాటు మహానాడు కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుతారు. అది ఎక్కడ అంటే కడప. కడప నందు నిర్వహించేందుకు సమాయత్తం అయ్యారు. మొత్తం ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అయ్యాయి. ఈ అంశాన్ని పక్కన పెడదాం. పులివెందుల్లో ఒకనొక టైంలో రాజారెడ్డి భయానికి భయపడి, రాజశేఖర రెడ్డి భయానికి భయపడి పులివెందుల్లో గతంలో ఓ జెండా నాటాలి అంటే తుపాకీ పట్టుకొని జెండా నాటాల్సిన పరిస్థితి. అంత ధైర్య సాహస అంత ధైర్య సాహసాలు చేస్తే తప్ప పులివెందుల నడి బజార్లో తెలుగుదేశం జెండా నాటలేని పరిస్థితి. అటువంటి పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా వచ్చింది అంటే, ఈరోజు మహానాడు కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు మొత్తం అంతా మంత్రుల సైతం, ఆ తర్వాత ఇన్ఛార్జీల సైతం, ఆ తర్వాత మహామహా నేతల సైతం పులివెందులకు వచ్చారు. పులివెందుల్లో తిష్ట వేశారు. పులివెందుల నుంచి జనాలు తోలేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. మొత్తం మండలాల్లో పూర్తి కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పులివెందుల నుంచి కార్యకర్తలు, నాయకులు తరలి వెళ్ళాలి అని, అందులో భాగంగా పులివెందుల్లో నాడి రోడ్ల కూడలిలో పసుపు జెండాలు రెపరెపలాడుతూ ఉన్నాయి. ఏ విధంగా మార్పు వచ్చింది, ఎంత మార్పు వచ్చింది? ఒకనొక టైంలో జెండా నాటాలి అంటే వైఎస్ కుటుంబీకులు ఎదురొడ్డి జెండా నాటాలి అంటే తుపాకీ పట్టుకొని జెండా నాటాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మహానాడు పుణ్యమా అంటూ, ఆ తర్వాత బీటెక్ రవి రంగ ప్రవేశం అంటూ, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది అంటూ, అటు తర్వాత ఎన్నో రకాలైన వైఎస్ కుటుంబీకుల దిగజారుడు తనం అనుకోండి, వైఎస్ కుటుంబీకులకు సంబంధించిన రాజకీయ వెనుకబడితనం వెనుకబడిన తనము అనుకోండి, ఏది ఏమైనప్పటికీ అప్పటికి ఇప్పటికీ జెండా జెండా తేడాలు మారాయి. పులివెందుల్లో ఎక్కడ చూసినా పసుపు జెండాలు రెపరెపలాడాయి. పసుపు కార్యకర్తలు ముందుకు వచ్చి జెండాలను పట్టుకొని సైకిళ్లను తొక్కుతూ పులివెందుల నడి రోడ్డులో తీవ్ర ప్రచారాన్ని చేసుకునే ప్రయత్నం మహానాడుకు చేస్తూ ఉన్నారు. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం పులి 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 పులివెందుల పులిబిడ్డ అంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి జగన్ రెడ్డి. పులి ఎవరు అంటే వైఎస్ రాజారెడ్డి. పులిబిడ్డ ఎవరు అంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి. మరో పులిబిడ్డ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి.
మారినాయి, మార్పులు వచ్చాయి. మహానాడు పుణ్యం కాదు, ఆ తర్వాత ఏ రకమైన పరిణామాలు కాదు. పులివెందుల్లో ఓ జెండా ఆ నాటే పరిస్థితి అప్పట్లో లేదు. కానీ రెపరెపలాడుతూ ఉన్నాయి పసుపు జెండాలు అన్నదే నా ఈ చిన్న వీడియో.